స్వామి మీరు చెప్తున్నారు కదా, ఈ కార్తీక పౌర్ణమి రోజు మరణించి ఆయా లోకాలకు పోయినట్టు ఉన్నదా? ఎక్కడైనా ఉన్నదా? నిదర్శనం గురుర్వాక్యం శాస్త్ర దృష్టాంతరం ఆత్మనిశ్చయం. అందుకోసమే కార్తీక పౌర్ణమి రోజున అజామీలుడు ఆనాడు మరణించినాడు. ఆ పరమ కిరాతకుడు అనకూడదు, అసలు శ్రీహరిని స్మరించడు, పాప పనులు చేస్తాడు. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో కార్తీక పురాణము రోజు ఒక్కటి మేము చెప్తున్నాం, పెట్టుతున్నాం. ఆశ్రమ బ్రహ్మచారులు చదివి లోకహితమై కొంతమంది చదువురాని వాళ్ళు ఉన్నారని చదివి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు. కావున మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు చూడండి. ఆధ్యాత్మిక సందేశాలు ప్రతిరోజు అందిస్తున్నారు ఆశ్రమం తరపున. కావున ఆ అజామీలుని యొక్క చరిత్ర ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు చూసుకొని కార్తీక పురాణంలో మీరు చదువుకోండి, ఆ వినండి. ఈ కార్తీక పౌర్ణమి రోజున అజామీలుడనే బ్రాహ్మణుడు, ఆ నాస్తికుడు, పరమాత్మ చింతన చేయలేనటువంటి వారు, క్రూరాత్ముడు అజామీలుడు నారాయణయనుచునందు నాత్ముని బిల్వన్ ఏ రీతి నేలు కొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ కృష్ణ అని ఆ రోజు నారాయణయనుచునందున ఆత్మను విల్వన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ అని కృష్ణ శతకంలో ఈ పద్యము ఉన్నది. కృష్ణుని మహిమలు వర్ణిస్తూ విష్ణు అవతారమే నీవు కావున నిన్ను ఒకరోజు నీ నామమును స్మరించలేకుండా ఆయనకు ముందు ఒక కొడుకు పుట్టినాడు, రెండో కొడుకు పుట్టినాడు, మరణించిన తర్వాత మూడో కొడుకు పుడితే ఆమె మన కుమారుని పేరు నారాయణ అని పెట్టుకుందామని భార్య బ్రతిమిలాడగా, ఎందుకంటే భార్య భక్తురాలు, ఇతడు నాస్తికుడు, దేవుడు లేడని. ఆ కొంతమంది సన్యాసులు కాశీ ప్రయాణము చేస్తూ చేస్తూ అక్కడికి ఆ గ్రామంలో వెళ్ళినప్పుడు ఎవరైనా అతిథి అభ్యాగతులు సత్పురుషులు మహాత్ములు ఎవరైనా వస్తే వాళ్ళ సేవ చేసుకొని తరించాలని వచ్చిన వాళ్ళకు అన్నం పెట్టేది ఆ భక్తురాలు. భార్య వల్ల, కుమారుని నామ సంకీర్తన వల్ల అజామీలునికి మోక్షం లభించిన ఘట్టం ఇది కార్తీక పురాణంలో. అందుకోసమే ఆ భక్తురాలు అక్కడ సన్యాసులు వచ్చుతుండగా, స్వామి మా ఇంట్లో భోంచెయ్యండి అని చెప్పి వాళ్ళకి భిక్ష ఏర్పాటు చేసి, స్వామి నా పతిదేవుడు నాస్తికుడు, దైవచింతన చేయడు, నా పతిదేవునికి మోక్షం కావాలి స్వామి, మోక్షం వస్తుందా అని ఏం అడగలేదు. అన్నం పెట్టిన తర్వాత ఆ మహాపురుషులు, అమ్మ ఏమైనా వరం కోరుకో అన్నారు వాళ్ళు.
మహాత్ములారా, నా పతిదేవునికి మోక్షం కావాలని కోరుకున్నాడు. రోజు కొట్టేవాడు, భార్యను కొట్టేవాడు, తిట్టేవాడు, నానా విధాలుగా హింసించిన కామీవాన కదర్యోవ నృశంస పురుష క్వచిత్ అంతే నగరస్థో వనస్థో వా శుభో వా యదివా శుభాః శ్రీనామార్య స్వభావానాం పరమం దైవతం పతి అని చెప్పి అనసూయమాత సీతామాతకు చెప్పుతుంది రామాయణంలో. నగరవాసి కానీ, అరణ్యవాసి కానీ, ధనవంతుడు కానీ, ధనహీనుడు కానీ, రూపమంతుడు కానీ, రూపహీనుడు కానీ, కామాంధుడైనా సరే, నగరస్థో వనస్థో వా శుభో వా యదివా శుభాః శ్రీనామార్య స్వభావానాం పరమం దైవతం పతి. స్త్రీలకు పతియే పరమాత్మ. ఆ పతిని పరమాత్మగా చూసుకొని సేవ చేస్తే చాలు, సమస్త వ్రతముల యొక్క పుణ్యమంతా పతిదేవుని యొక్క పాదముల చెంత తీసుకోవచ్చు నారీమణులు ఎవరైనా సరే. అందుకోసమే ఆమె చిన్నగా గ్రహించి, ఆడ అజ్ఞానే కానీ ఏం చేస్తాం అన్నాడు. అనసూయ మాత చెప్పింది, ఎంతోమంది మహానారీమణులంతా కూడా పతిదేవులను మార్చుకున్నారు కదా, మా పతిదేవుని మార్చుకోవాలనే భావన చేత ఆమె ఎప్పుడు కూడా సేవ చేస్తూ ఆ మహర్షులకు అన్నం వడ్డించినందువల్ల వాళ్ళు లేచి వెళ్ళే ముందు, అమ్మా ఏమైనా వరం కోరుకోమ్మా, మాకు క్షుద్బాధ నివారణం చేసినావమ్మా, ఏమైనా వరం కోరుకో, వరం ఇచ్చిపోతామన్నారు. స్వామి నాకు ఏం వరం వద్దు స్వామి, నాకొద్దు, నా పతిదేవుడు మోక్షాన్ని పొందేలాగా వరం ఇవ్వండి, నాకు నేను నరకాన్ని పొందినా సరే నా పతిదేవుడు ముక్తి పొందాలి స్వామి. అమ్మా నువ్వు పుణ్యాతురాలమ్మా, నువ్వెందుకు నరకాన్ని పొందుతావు? కావున నీ పతిదేవుడు మోక్షం పొందాలంటే ఉద్ధరేదాత్మనాత్మను ఎవరికి వారు ఉద్ధరించుకోవాలమ్మా. అయినా నువ్వు కోరుకున్నావు అని వరమిస్తున్నావు. కొంతకాలం నీకు ఒక కుమారుడు జన్మిస్తాడు, ఆ కుమారుని పేరు నారాయణ అని మీరు పేరు పెట్టుకోండి అమ్మా. ఆ నారాయణ నామ సంకీర్తన నీ పతిదేవుడు నారాయణ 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 అని ఎప్పుడు కొడుకును పిలుస్తాడమ్మా. ఆ నామ సంకీర్తన వల్ల సమస్త పాపములు తొలగింపబడుతాయి మీ పతిదేవునికి అని వాళ్ళు త్రికాల జ్ఞానులు కావున ఈ విధంగా ముక్తి పొందుతాడని గ్రహించి ఆమెకు వరమిచ్చి వాళ్ళు బయలుదేరుతారు మహర్షులు. నువ్వు కూడా ఎప్పుడు హరినామ సంకీర్తన చేయి తల్లి, నీ గూడంగా మోక్షము ప్రాప్తించును కాక ఆ తల్లి గూడంగా వరమిచ్చి వెళ్ళుతారు ఆ పుణ్యపురుషులైన మహనీయులు.
అజామీలుడు వృద్ధాప్యం వచ్చేసింది, ఈ శరీరము పోక తప్పదు, కావున ఎప్పుడైనా పోక తప్పదు, ఇది ఎంత కాపాడినా పోక తప్పదు. అందుకోసమే ఏడ్చి ఏడ్చి ఖైదులో 12 సంవత్సరాలు ఏడ్చి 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 రామదాసు ఒక పద్యం రాసినాడు. పోకల్మానదుజీ దేహమే విధమునన్ పోషించి రక్షించినన్ రాకన్మానవు హాని వృద్ధులు మహారణ్యంబులో దాగినన్ కాకన్మానవు పూర్వజన్మ కృతముల్ కాగల్గునర్థంబులున్ లేకన్మానుని ఎంత జాలిపడినన్ లేముల్ శిరుల్ రాఘవా. రామా, ఈనాడు నాకు ఈ కష్టాలు వచ్చినాయంటే పోయిన జన్మలో చేసిన కర్మ విశేషం ఇది. ఏదో నిన్ను దూషించినాను తండ్రి, నిన్ను బాధించినాను, నన్ను క్షమించని వేడుకున్నాడు రామదాసు శ్రీరామచంద్రుణ్ణి. అప్పుడు పూర్వజన్మలో రామదాసు రాజుగా ఉన్నప్పుడు ఒక చిలుకను పెంచి 12 రోజులు ఆ చిలుకకు అన్నం పెట్టుతూ ఆ వాకిలేసి తాళమేసేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినాడు, మర్చిపోయినాడు దాన్ని. 12 రోజులకు తిరిగి వచ్చేసరికల్లా మరణించింది. అందుకోసమే ఆ జన్మలో చేసిన దోష పరిణామం వల్ల ఈరోజు 12 సంవత్సరాలు ఖైదు శిక్ష, జైల్లో శిక్ష విధింపబడింది ఆ పాప ఫలితమే. అందుకోసమే రామదాసు 12 సంవత్సరాలు, 12 రోజులకు 12 సంవత్సరాలు వడ్డీ పెరిగింది. పుణ్యము చేస్తే పుణ్యానికి వడ్డీ పెరుగుతుంది, పాపము చేస్తే పాపానికి వడ్డీ పెరుగుతుంది. రామదాసుగా ఉంటుందిలే చిలుక, దాని ప్రాణం ఎంత, పోత పోనని అహంకారంతో ఉండి 12 రోజులు రాలే రాజునని అహంకారం చేత, ఆ భావన చేత అది మరణించినందువల్ల పాప ఫలితం వల్లనే ఈయన రామదాసుగా జన్మించి 12 సంవత్సరాలు ఖైదు శిక్ష అనుభవించిన తర్వాత అకస్మాత్తుగా ఆ పాపం అప్పటికి పూర్తయిపోయింది. అప్పుడు జ్ఞానోదయం కలిగింది. పద్యాలు మొత్తం చాలా రాసినాడు రామదాసు. 1100 పద్యాలు రాసినాడు జైల్లో ఉన్నప్పుడు. అక్కడ గోదావరి నది దగ్గరకు వచ్చేసిన తర్వాత, ఖైదు నుండి విడుదల అయిన తర్వాత, రాముని దర్శనానికి వచ్చిన తర్వాత, నేను రాముని పైన భక్తితో రాసిన పద్యాలు ఎన్నో భక్తితో రాసిన పద్యాలు సత్యమైనవైతే ఈ గోదావరి నది అలా పారుతుంది, ఎదురు ఈగుతూ తరంగాలకు అడ్డుకొని ఎదురు ఈదుతూ నా చెంతకు వచ్చునుగాక భక్తి లేక నేను భక్తి పారవశ్యంలో రాయక నాస్తికమైనటువంటి అసత్యమైనటువంటి పద్యాలు ఏమనుంటే పోనని చెప్పి ఆ గోదావరి నదిలో పారవేసినాడు రామదాసు. అప్పుడు 100 పద్యాలు ఈదుతూ వస్తూ ఆ రామదాసు చేతిలోకి వచ్చినాయి 100 పద్యాలు మాత్రమే. మరి 1100 పద్యాలు ఎందుకు పోయినాయి? తిట్టుతూ రాసినాడు రాముని. ఈ 100 పద్యాలు తిట్టుతూ రాయలే, క్షమాపణ చెప్పుకొని రాసినాడు. నా తప్పు వల్ల ఈ శిక్ష అనుభవిస్తున్న రామా అని ఏడ్చినందువల్ల అవి సత్యములు. మనం బాధతో భగవంతుని దూషించకూడదు, భక్తితో నా కర్మ విశేషము తొలగించు దేవా అని వేడుకుంటే చాలు తొలగిస్తాడు. దూషించి అందుకోసమే ఇక్కడ పరమాత్మ నామము ఎట్ట చేసినా సరే, నిప్పును తెలిసి ముట్టినా తెలియక ముట్టినా కాలినట్టులా పరమాత్మ నామము తెలిసి చేసినా తెలియక చేసినా పాపాలు తొలగింపబడుతుంది. ఇంతమందికి యూట్యూబ్ ఛానల్లో చూసుకోండి, శిశుపాలవద దంతవక్త్రాదులందరూ కూడా ఏ గతి పొందినారో పరమాత్మ కంసాది వాళ్ళందరూ కంసాది దానవులంతా కూడా రాక్షసులంతా కూడా పరమాత్మ నామ సంకీర్తన వల్ల ముక్తాత్ములైనట్టు. ఇంకా సమయం ఉండదు ఆ ఘట్టాలు చెప్పటానికి. కావున ఇక్కడ అజామీలుడనే బ్రాహ్మణుడు అక్కడ కొడుకు పేరు నారాయణ అని పెట్టుకున్నందువల్ల ఆ వృద్ధాప్యం వచ్చేసింది. మరణం ఎప్పుడు ఆసన్నమైందో మరణావస్థలో యమదూతులు వచ్చి కొట్టుచుండగా, నారాయణ నువ్వు చిన్న పిల్లవానివి కదా, కొంచెం పెద్దగుంటే వీళ్ళని తరిమి కొట్టేవానివి కదా అని చెప్పి అప్పుడు కూడా ఆ బుద్ధి పోలే, ఇసలు కొట్టాలనే అంతే. అప్పుడుండి అంత్యకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కలేబరం యప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేబరం తం తమేవైతి కాంతేయ సదా సద్భావ భావితః. అంత్యకాలావస్థలో ఏమేమి స్మరణ చేస్తారో అట్టి రూపమును పొందుతారు. అందుకోసమే అంత్యకాలావస్థలో ఎవరో కొట్టుచున్నారు నారాయణ నన్ను రక్షించు అనగానే అంత్యకాలావస్థలో ఏ పిలుపు ఆ భగవంతుని పిలుస్తావో ఆ భగవంతునికి చేరింది. భగవద్గీతలో హామీ ఇచ్చినాడు. కావున అంత్యకాలావస్థలో ఆఖరి మీకు వరమిస్తున్నాను, ఇప్పుడు చేయకున్నా సరే భక్తులపైన ప్రేమ కలిగి అంత్యకాలావస్థలలో నన్ను స్మరించినా మీకు ముక్తినిస్తున్నాడు, ఇంకేమి కావాలి? అందుకోసమే ఇప్పటి నుంచే చేస్తే మీరు జీవనముక్తులైపోతారు, వాళ్ళు ముక్తాత్ములైపోతారు.
అందుకోసమే మేము అప్పుడే చేస్తామంటే కుదరదు. ఇప్పటి నుంచి ఏ కూర తింటే ఆ తేపులు వచ్చినట్టుగా ఇప్పటి నుంచి ఎట్టి ప్రవర్తన ఉంటుందో అంత్యకాలావస్థలో అట్టి ప్రవర్తన వస్తుంది. కానీ అంత్యకాలావస్థలో దేవుడు చింతకు రాలేదు. దైవ నామస్మరణ కొడుకు అనే భ్రమణ చేత చేసినాడే కానీ భగవంతుడు జ్ఞాపకం రాలేదు. అందుకోసమే మన బిడ్డలకు, మనుమలు, మనుమరాలకు, కొడుకులకు అందరి గూడంగా భగవంత్ లక్ష్మీనారాయణులు, వాణి బ్రహ్మదేవులు, పార్వతీ పరమేశ్వరులు దైవాంశతో పుట్టినటువంటి దేవతలు ఉన్నారు, మహర్షులు ఉన్నారు, ఎంతో యోగిని మహాతల్లులు ఉన్నారు, ఎంతో చక్రవర్తులు ఉన్నారు, పుణ్యపురుషులు. దైవాంశతో పుట్టినటువంటి వాళ్ళు ఎవరు పేరు పెట్టినా దైవానికే చెందుతుందని శాస్త్ర పురాణముల యందు చెప్పబడి ఉన్నది. అందుకోసమే అజామీలుడని వారు నారాయణ అని కొడుకును స్మరించినందువల్ల నన్ను స్మరణ చేస్తున్నారు, మీరు అజామీలును తీసుకొని రండి అని విష్ణుమూర్తి పంపగా యమదూతలను ఓడించి, ఎందుకు ఈడు రాక్షసుడు కదా, యమలోకానికి రావాలి కదా, ఎందుకు ఈ వైకుంఠానికి తీసుకొని వెళుతున్నారు అంటే ఈడు పాపాత్ముడే, కానీ అంత్యకాలావస్థలో నారాయణ స్మరణ చేసినాడు కావున సమస్త పాపములు బూడిద అయిపోయినాయి. అటుగాక ఈరోజు కార్తీక పౌర్ణమి రోజున, ఈరోజు కార్తీక పౌర్ణమి సోమవారము ఆ రోజు వచ్చింది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే హరినామ సంకీర్తన చేస్తారో కైవల్యాన్ని పొందుదురుగాక నానాడు వరమిచ్చినాడు. కావున ఈరోజు కార్తీక పౌర్ణమే అని కాదు, ఎవరైనా అంత్యకాలావస్థలో కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినాడు. కావున అంత్యకాలావస్థలో ఎవరైనాను సరే హరినామ సంకీర్తన, శివనామ సంకీర్తన, రామ కృష్ణాది దేవతలను ఎవరిని అవతార పురుషులను స్మరించినా సరే పాపములు తొలగింపబడుతాయి. కొండంత దూది వండినా గోరంత నిప్పు పెట్టితే దగ్ధమైనట్టుగా పరమేశ్వర నామ సంకీర్తన వల్ల ఎన్ని కోట్ల జన్మలు చేసిన పాపాలు బూడిదైపోతాయి. అప్పుడే భగవన్నామానికి అట్టి మహిమ ఉన్నది. అందుకోసమే క్రూరాత్ముడు అజామీలుడు నారాయణయనుచునందునాత్మను బిలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ. అందుకోసమే ఈ కార్తీక పురాణంలో ఉన్నది ఒక్కరు గారు ఎంతోమంది పుణ్యపురుషులు పరమ భక్తురాల చరిత్రలున్నాయి. అట్టి కార్తీక పురాణమును మీరు చదువుకోండి.
ఆ పరమేశ్వర నామ సంకీర్తన, శివనామ సంకీర్తన, త్రిమూర్తులు కానీ త్రిమాతలు కానీ ఎవరి నామ సంకీర్తన చేసినా సరే మీ ఇష్టదైవమును స్మరణ చేసుకోండి. ఈ ఒక్కరోజే కార్తీక పౌర్ణమిని కాదు, మీ జీవితమంతా కార్తీక పౌర్ణమిగా ఉండాలి. ప్రతిరోజు 4 గంటలకు లేచి ఆ స్నానం చేసుకొని ధూపదీప నైవేద్యములు ఇచ్చుకొని గురుదేవులు ఇచ్చిన మంత్రజపమును చేసుకుంటే చాలు సుమా, ఇంకా మృత్యువు మీ చెంతకు రాదు. సూర్యుడు మధ్యాహ్న స్థితిలో ఉన్నప్పుడు నీ నీడ నీకు అగుపడకుండా, నీడ లేకుండా ఎలా ఉంటుందో ఆ భగవంతుడు దైవ ధర్మాచరణ కలిగి దైవ చింతన చేస్తున్నటువంటి పరమ భక్తులకు తన హృదయాంతరాలంలో హృదయ పద్మంలో భాషిస్తాడు. జ్ఞానజ్యోతి వికసిస్తుంది. అప్పుడు అజ్ఞాన చీకట్లు తొలగిపోతాయి, మాయ తొలగిపోతుంది, మీరు మహేశ్వర స్వరూపులై భాషిస్తారు. అందుకోసము సమయం లేదు కావున ఈరోజు కార్తీక పౌర్ణమి కావున ఈ త్రిపురాసుర సంహారము చాలా ఉన్నది. ఎందుకంటే సంగ్రహంగా చెప్పినాను కావున, ఇంకా ప్రశ్నోత్తర కార్యక్రమాలు ఉంటాయి కావున, వర్ష సూచనలు ఉన్నాయి కావున మీరందరూ కూడా పరమాత్మ చింతన చేస్తూ మీరందరూ కూడా కైవల్యాన్ని పొందాలని కోరుతూ ఓం తత్సత్.